Hi friends, welcome back to my YouTube channel Siva Nandhu vlogs. మీరైతే బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. వీడియో చూస్తే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నాకైతే రెగ్యులర్గా ఒకటే క్వశ్చన్ అడుగుతారనమాట. బయటికి వెళ్తే చాలు అందరూ అదే అడుగుతారు. యూట్యూబ్లో వీడియోస్ కొంచెం లేట్ అయినా ఏంది వీడియోస్ పెట్టట్లేదు, డబ్బులు వస్తున్నాయా బాగా అనేసి అడుగుతున్నారనమాట. నాకైతే యూట్యూబ్ నుంచి పేమెంట్ అనేది రాలేదనమాట. నాకు ఇంకా మోనిటైజేషనే అవ్వలేదు, ఇక పేమెంట్ ఎలా వస్తుంది? ఒకసారి వీడియోస్ లేట్ అయినా అడుగుతారనమాట, ఏంది వీడియోస్ పెట్టట్లేదు అనేసి. పెడితేనేమో మంచి కంటెంట్ ఉంటేనే చూస్తారు, ఇంట్లో అయితే పెద్దగా ఎవరు చూడరు. అట్లనే నేను పోరాడుతూనే ఉన్నాను. నా ప్రయత్నం అయితే నేను ఆపట్లేదు అనమాట. ఇంకా నాకు మోనిటైజేషన్ కూడా అవ్వలేదు. ఒక షార్ట్ అయితే పెట్టాను అనమాట. అది మా అన్నయ్య వాళ్ళ మా అన్నయ్య వాళ్ళకి బాబు పుట్టిండు. నేనైతే ఏంటి అంటే మనకి కొంచెం ఎడిటింగ్ పిచ్చి ఉంటుందిలేండి, ఆ ఫొటోస్ ఈ ఫొటోస్ తీసుకొచ్చి ఒక పాట సెట్ చేసి పెట్టాను అనమాట. దానికి వాళ్ళ ఫోటో కాను బాబు ఫోటోకి మంచిగా ఎడిట్ చేసి అయితే పెట్టాను. అది ఫస్ట్లో అయితే వెళ్ళింది, అంటే ఒక టెన్ కే ట్వంటీ కే అట్లానే వెళ్ళి ఆగిపోతుందేమో అనేసి నేను అనుకున్నాను. కానీ అక్కడితో ఆగలేదు. Hundred K, two hundred K, five hundred K అలా వెళ్ళిపోతూనే ఉందన్నమాట. అట్లా వన్ మిలియన్ అయింది. అసలు నేనైతే ఆ రోజు ఎంత ఆనందపడ్డానో. అది ఇంకా ఇప్పుడు ఇప్పుడైతే కొంచెం ఆగిపోయిందిలేండి, ఇప్పుడైతే కొంచెం పెద్దగా వెళ్ళట్లేదు. వేరే షార్ట్ అయితే వెళ్తూనే ఉంది. మాది మా అన్నయ్య వాళ్ళ షార్టే. అంటే శ్రీమంతం చేసినప్పుడు ఇద్దరిది ఒకే స్థితి, ఏమిటి పరిస్థితి అన్న వీడియోకి వాళ్ళు రీల్ చేశారనమాట. ఆ వీడియో అయితే నేను అప్లోడ్ చేశాను. అది ఇప్పుడు కొంచెం అయితే వెళ్తుంది, six hundred K five hundred K అట్లా వెళ్తుంది అనమాట. ఇప్పుడైతే స్టార్టింగ్లో అంతే ఉంది అదైతే. ఇక నేను ఫోటోలు మంచిగా ఎడిట్ చేసిన షార్ట్ అయితే టూ పాయింట్ ఎయిట్ మిలియన్కి వెళ్ళింది కదా అదను. అలాగే మా అన్నయ్య వాళ్ళది శ్రీమంతం అప్పుడు చేశారని చెప్పాను కదా, అది కూడా బాగా వెళ్ళింది. నాకైతే అటు చేసి ఇటు చేసి షార్ట్స్ మీద త్రీ మిలియన్ కంప్లీట్ అయిపోయింది. అప్లై చేసుకోమని అయితే వచ్చింది, కానీ నేనైతే అప్లై చేసుకోలేదన్నమాట. ఎందుకంటే దానివల్ల పెద్దగా వ్యూస్ ఏమి ఉండదంట. అడిగాను కూడా నేనైతే. మనకి ఎందుకు స్టార్ట్ చేసినావు అంటే మనకంటూ కొంచెం ఎంతో కొంత మనీ వస్తే చాలని నేను స్టార్ట్ చేశాను you YouTube అయితే. అప్పుడు త్రీ మిలియన్ కంప్లీట్ అయినా ఇక దానివల్ల ప్రయోజనం ఏం లేదు. మనకి ఏంటంటే నాలుగు వేల గంటలు కంప్లీట్ అవ్వాలి. షార్ట్స్కి అయితే, వీడియోస్కి అయితే నాలుగు వేల గంటలు, అలాగే షార్ట్స్కి అయితే టెన్ మిలియన్ కంప్లీట్ అవ్వాలి. నాకైతే త్రీ మిలియనే కాబట్టి అప్లై చేసుకోమని అయితే వచ్చింది, కానీ నేనైతే అప్లై చేసుకోలేదు. ఇక యూజ్ యూజ్ లేని దానికి అప్లై చేసుకుని నేనేం చేసుకున్నానని ఇక దాని గురించి అయితే పట్టించుకోలేదు. నా టార్గెట్ అయితే నాలుగు వేల గంటలు అనమాట. ఇప్పటికైతే కింద స్క్రీన్ స్క్రీన్ షాట్ అయితే తీసి పెడతాను.
మూడు వేల గంటలకైతే కొంచెం దగ్గరకు వచ్చింది. ఇంకా వెయ్యి గంటల దాకా చేయ రావాలి. ఇక అదైతే వీడియోస్ పెడతనే ఉండాలి మనం రెగ్యులర్గా వీడియో పెట్టేదాన్ని బట్టి అయితే మనకి వ్యూస్ దానికి తగ్గట్టు గంటలు అవన్నీ వస్తాయి. మనమైతే పెద్దగా బయటకు ఎటు తిరగం కదా, ఇంట్లోనే కదా. ఇంట్లో కంటెంట్ నేను ఎక్కువగా పెడతా ఉంటాను. వ్యూస్ తక్కువ వచ్చినా ఈరోజు కాకపోతే రేపైనా పెరుగుతాయేమో అని ఆసక్తితో అయితే పెడుతున్నాను అనమాట. అయితే వీడియోస్ పెట్టిన రోజు ఉంటుంది కదా, అప్పుడు అడుగుతారనమాట కొంతమంది, ఏంది వీడియోస్ పెట్టట్లేదు అప్పుడే మురిపం అయిపోయిందా అని అంటారనమాట. కొంతమంది ఎక్కిరిస్తూ ఉంటారు. ఇక వాటి గురించి అయితే నేను ఏం పట్టించుకోను. నాకు మెయిన్ సపోర్ట్ ఏంటంటే మా హస్బెండ్ సపోర్టు, అలాగే నా ఫ్యామిలీ సపోర్ట్ అయితే ఉంది కదా, అందుకని నేనైతే ముందుకు వెళ్తున్నాను అనమాట. అంటే అందరు అడుగుతున్నారు, అక్క ఇంట్లో కంటెంటే కాకుండా బయటికి వెళ్ళండి అక్క, మంచి కంటెంట్తో చేయండి అక్క అంటే, నేను ఇంట్లోనే ఉంటాను, బయటికి వెళ్ళటానికి నాకేమో ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు, నేను బయటికి వెళ్ళి వీడియోస్ తీయాలంటే నాకు ఎట్లా కుదురుతుంది చెప్పండి. అదే ఇంకెవరన్నా అంటే ఖాళీగా ఉన్న వాళ్ళైతే వెళ్ళి వెళ్ళి చేసుకొని వస్తారు. నాకైతే అట్లా ఉండదు కదా, ఇంట్లో పని, ఇటు పిల్లల్ని ఇద్దరు పిల్లలు కదా, వాళ్ళని చూసుకోవటం, కొంచెం మా హస్బెండ్ని క్యారేజీ కట్టి లైన్ కల్లా పంపించాలి కదా పొద్దున్నే లేచి, అట్లా నాకు ఇంట్లో పని ఉంటుంది. మ్యాక్సిమం ఇంట్లో కంటెంట్కే నేను ఎవరికొకరికి నచ్చుతుంది అనేసి పెడుతున్నాను అనమాట. దీనికి ఏంటంటే ఇప్పుడు నేను ఒక వీడియో తీస్తున్నాను అనుకో, అది ఆ పని పూర్తయిందా కూడా వీడియో చేసి పెట్టాలి దానికి. మరి మనం ఏదైనా పని చేస్తున్నామంటే దాన్ని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా చూపించాలి కదా. నేనైతే కొంచెం పిల్లలతో కొంచెం ఫ్రస్ట్రేషన్తో సగం సగం వీడియోలు తీసి డిలీట్ చేసిన రోజులు కూడా ఉన్నాయి. మా ఆయనతో చాలాసార్లు తిట్లు తిన్నాను అనమాట. అంటే మా ఆయన అడుగుతారు, అంటే వీడియోస్ పెడతా ఉంటేనే మనకి ఎంతో కొంత రీచ్ అనేది ఉంటుంది, నీకు ఫాలోవర్స్ కూడా పెరుగుతారా అంటే, ఇక అట్లనే ఈ రెండు ఒక మూడు నెలల నుంచి చాలా తగ్గించేసాను అనమాట వీడియోస్ పెట్టడం. ఎందుకంటే పిల్లలతో బాగా ఇబ్బంది అయిపోతుంది, అందుకని వ్యూస్ తగ్గిపోతున్నా కూడా నాకు కొంచెం ఇంట్రెస్ట్ అనేది లేవటంతో అందుకని వీడియోస్ అయితే కొంచెం లేట్ అవుతున్నాయి అనమాట. ఇక ఇక నుంచి అయితే డైలీ అప్లోడ్ అయితే చేస్తాను వీడియోస్. అలాగే మనకి మెయిన్ ఇంపార్టెంట్ వీడియో కూడా మంచిగా తీసే వాళ్ళు అయితే కావాలి. అంటే నాకు నేనైతే వీడియోస్ తీసుకుంటూనే ఉంటాను. ప్రతిసారి ఒకళ్ళు వచ్చి వీడియో తీయాలంటే ఏం తీస్తారు చెప్పండి మనల్ని. అందుకని ఎక్కువగా నా వీడియోస్ నేనే తీసుకుంటూ ఉంటాను అనమాట. ఒక్కోసారి ఫేస్ కూడా చూపించను. అప్పుడు వ్యూస్ అయితే పెద్దగా ఏం రావు. ఇక పిల్లలుండి వాళ్ళు స్కూల్కి వెళ్ళిన దాకా కూడా నాకైతే ఇబ్బంది అనమాట. ఎవరికైనా కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళకైతే వాళ్ళు ఇంట్లో ఫ్రీగా ఉండే వాళ్ళైతే తీసుకోవచ్చు. మెయిన్ ఇంపార్టెంట్ మా ఖుషి అయితే నాకు కొంచెం ఎదిగితే బాగుండు అనిపిస్తుంది, ఎప్పుడైనా వీడియో తీయటానికి మంచిగా ఉండేదని అనిపిస్తుంది నాకైతే.
ఇక నేనైతే కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఇక నేనైతే ఒక ఆమెది చూశాను అనమాట. ఆమెకైతే ఆ అక్కకైతే ఒక ఐదు వేల మంది సబ్స్క్రైబర్స్, వ్యూస్ కూడా ఒక మూడు వందలు రెండు వందలు అట్లా తక్కువగానే వచ్చాయి. ఆ అక్క నేను స్టార్ట్ చేసిన కానీ చూస్తూనే ఉన్నాను. అంతకుముందు కూడా ఒక సంవత్సరం దాదాపు నుంచి చేస్తూనే ఉంది. ఒక రోజుకు ఒక వీడియో షార్ట్ కానీ ఫుల్ వీడియో కానీ రెండు వీడియోలు ఫుల్ వీడియోలు ఒక రెండు షార్ట్స్ అట్లా పెడతానే ఉండేది డైలీ. ఇప్పుడు ఆ అక్కకి బాగా వ్యూస్ వస్తున్నాయి. సబ్స్క్రైబర్స్ ఎంతమంది చెప్పాలంటే టూ హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్. మనం ఏదైనా ఇంట్లో కంటెంట్ చేస్తున్నామంటే డైలీ అదే చేసుకుంటూనే పెడతా ఉండాలి. ఆ యొక్క రోజు పెట్టేది కదా. కొంతమంది నచ్చిన వాళ్ళు చూసేవాళ్ళు, నచ్చిన వాళ్ళు బ్యాడ్ కామెంట్ కూడా పెడతారు. మనం ఒక ఒక పని చేస్తున్నామంటే ఒక్కళ్ళు ఇద్దరు మంచి కోరుకుంటారు, నలుగురు మాత్రం చెడే కోరుకుంటారు. ఇదైతే వాస్తవం నేను చెప్పింది. ఇంకా ఇప్పుడైతే నాకు పన్నెండు వేల పైన సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారనమాట. అంతా మీ సపోర్ట్ వల్లే. ఇంకా కొంచెం సపోర్ట్ చేస్తే నా మోనిటైజేషన్ కూడా అయితే నాకు ఫస్ట్ పేమెంట్ పడినప్పుడు అయితే నేను ఖచ్చితంగా మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఇక ఎప్పుడు మీ సపోర్ట్ ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.